karkataka rashi వారికి ఈ సంవత్సరం అంతా, విశ్వావసునామ సంవత్సరం అంతా గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా కవిత్వం కానీ నా పైత్యం కానీ ఏం ఉండదండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ karkataka rashi వారికి ఏ ఏ నక్షత్రాల వారు ఈ karkataka రాశికి సంబంధించిన వారు అవుతారు అనే విషయాన్ని తెలుసుకుందాము. పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఈ తొమ్మిది పాదాలు కలిసి ఇక్కడ మనకి karkataka రాశికి చెందిన వారు అవుతారు. ఈ karkataka rashi వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు. ఇది అందరూ చెప్తున్నట్టుగా ధనానికి సంబంధించి తీసుకున్నా సరే, రోగాలకి ఆరోగ్యానికి సంబంధించి తీసుకున్నా సరే, ఏదైనా మొత్తం మీద ఈ ఆదాయం బాగున్నది, వ్యయం అనేది తక్కువగా ఉంది. ఇది చాలా అభిలషణీయం. అలాగే గౌరవం అనేటటువంటిది ఏడు ఉంది, అగౌరవం అనేటటువంటిది మూడే ఉంది. కాబట్టి ఇక్కడ ఇది కూడా మనకి చాలా బాగున్నదని చెప్పుకోవాలి. ఈ విధమైన పరిస్థితి ఉన్నది. అయితే ఇక్కడ గ్రహవారీగా గ్రహాల వారీగా మనం చెప్పుకోవాల్సి వస్తే ఇక్కడ karkataka rashi వారికి ఏకాదశి స్థానంలో ఒక ఐదో తారీఖు ఐదో నెల ఎనిమిదో తారీఖు అప్పటి వరకు ఏకాదశి స్థానంలో ఉన్నారు. ఆ స్థానంలో ఉన్నప్పుడు చాలా శుభ ఫలితాలు ఇస్తారు. తదుపరి వ్యయ స్థానంలోకి వచ్చిన తర్వాత మిగతా సంవత్సరం అంతా కూడా ఉన్నారు అక్కడ. అక్కడ మాత్రము మీకు వ్యయ స్థానంలో ఉన్నటువంటి గురువు శుభ ఫలితములను ఇయ్యజాలరు. అక్కడ డబ్బులు అనవసరమైనటువంటి ధన వ్యయం కలుగుతుంది, శత్రుభయం పెరుగుతుంది. అలాగే మనోవిచారము, కొంతమందికి కళత్ర ఆ నష్టము, ఇట్లాంటివన్నీ జరిగి కారాగార శిక్షలు పడేటట్టు ఉంటారు. ఎందుకంటే డెబ్బై కోట్ల మందికి సుమారుగా మనం చెప్పుకున్నాం కదండి. అందులో ఎంతో మంది మహానుభావులు ఉంటారు, ఎంతో మంది పరమ దుర్మార్గులు ఉంటారు. అటువంటి వాడికి మరి కారాగార పడే శిక్ష పడే అవకాశం ఉంటుంది, ధన నష్టం జరిగే అవకాశం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి వ్యయ స్థానంలో గురు సంచారం వల్ల జరుగుతూ ఉన్నాయి. ఇకపోతే కేతుగ్రహ సంచారం కనుక మనం తీసుకున్నట్టయితే తృతీయ స్థానంలో నెల పదిహేను రోజుల పాటు, అంటే పదహారవ తారీఖు వరకు మే నెలలో, అంటే నెల పదిహేను రోజుల పాటు తృతీయ స్థానంలో ఉన్నప్పుడు శుభ ఫలితాలు అందజేస్తారు. అందరి యొక్క సహాయ సహకారం, మాట, ధన, మనస, వాచ, కర్మణ మూడు రకాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటారు. ఈ విధమైన ఫలితాలను ఇస్తారు. తదుపరి ద్వితీయ స్థానంలో ఆయనకి సహజంగానే వక్రగతిలో సంచారం చేస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ కన్య నుంచి సింహంలోకి వస్తున్నారు. కన్య నుంచి సింహంలోకి వచ్చినప్పుడు ద్వితీయ స్థానం అవుతుంది కాబట్టి అక్కడ కుటుంబ పరమైనటువంటి ఇబ్బందులు కొన్ని ఉంటాయి. మన భా మన మాటను కొంచెం భా పిల్లలు లెక్క చేయకపోవటం, భార్య లెక్క చేయకపోవటము, లేకపోతే ధన వ్యయమైపోవటము, ధనం రాకపోవటము, లేకపోతే మాటలో కఠినత్వం పెరగటము. ఏదో అంటే మనం ఏదో అంటాం, వాళ్ళు కష్టపడు కష్టపడ పెట్టుకోవచ్చు. లేదా వాళ్ళ నోట్లోంచి అనుకు అనుకోకుండానే ఒక కొంచెం కఠినమైనటువంటి మాట వచ్చింది అనుకోండి, మనం బాధపడవచ్చు. ఈ విధమైనటువంటి పరిణామాలన్నీ కూడా ఏ అంటే సుమారుగా పది నెలల పదిహేను రోజుల పాటు ఇంచుమించుగా కేతు వల్ల దుష్పరిణామాలే ఎక్కువ ఉన్నాయి. అంతే మొత్తం మీద చెప్పుకోవాలంటే ఇక్కడ గురువు యొక్క కానీ కేతు యొక్క కానీ సంచారం మనకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలవు. ఇకపోతే karkataka rashi వారికి పదిహేడో తారీఖు నాలుగో నెల అంటే ఏప్రిల్ నెల ఇరవై ఐదు వరకు శని సంచారం కుంభంలో జరుగుతోంది. ఇది అష్టమ శని అంటారు. ఇక్కడ మీకు ఇంచుమించుగా పదిహేడు రోజులు మాత్రమే పదిహేడు రోజులు మాత్రం కొంచెం ఇబ్బంది కలగజేస్తూ ఉంటారు. అది అష్టమ స్థానంలో ఉన్నారు కాబట్టి అది సరిపోయింది. తదుపరి ఆయన ఏం చేస్తున్నారంటే భాగ్యస్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు మీనంలోకి. అక్కడ కూడా మీకు సరి అయినటువంటి సుఫలితాలు ఇవ్వరు, కానీ ఈ అష్టమంలో మీకు ఇచ్చినటువంటి కష్టాన్ని మాత్రం మీకు భాగ్యస్థానంలో ఉన్నప్పుడు కలిగించరు. అక్కడ అక్కడ కూడా కొన్ని కష్టాలు కలిగిస్తారు, కానీ మీకు ఉన్నటువంటి గృహ సౌఖ్యం కానీ వాహన సౌఖ్యం కానీ ఇట్లాంటివన్నీ రావు. అలాగే దేవుడి మీద భక్తి కొంచెం సన్నగిల్లుతూ ఉండటం, చేద్దాం పూజ చేయాలనుకున్నాం చేయలే, చేద్దాంలే చూద్దాంలే అనుకోవటం, లేకపోతే ఏదో గుడికి వెళ్దాం అనుకున్నాం, అది యాత్రగా వెళ్దాం అనుకున్నాం, అప్పుడు మరోసారి వెళ్దాంలే దాన్ని పోస్ట్పోన్ చేసుకోవటం, ఈ విధమైనటువంటి పరిస్థితులన్నీ కూడా అక్కడ మనకి భాగ్యంలో ఆయన సంచారం పది నెలల పదిహేను రోజుల పాటు అదే ఉంటుంది. అట్లాగే భాగ్యస్థానంలో సంచారం రాహు యొక్క సంచారం తీసుకున్నట్టయితే అది కూడా పదహారు రోజులు, నెల మీద పదహారు రోజులు, పదహారో తారీఖు ఐదో నెల అప్పటి వరకు ఆయన భాగ్యస్థానమైన మీనంలో సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి సహజ సిద్ధంగానే వారి వక్రగతి కాబట్టి అక్కడి నుంచి అష్టమ స్థానంలోకి వస్తున్నారు. అష్టమ స్థానంలో రాహు ఏమాత్రము శుభ ఫలితములు ఇవ్వరు, ఇవ్వజాలరు. ఏం చేదంటే ఇంచుమించుగా శని ఇచ్చేటటువంటి ఫలితాలనే ఇక్కడ రాహు కూడా ఎనిమిదో స్థానంలో ఇచ్చే ఫలి అవకాశం ఎక్కువగా ఉంటుంది. రాహు శనివతు, కేతు కుజవతు అన్నారు కాబట్టి ఈయన కూడా శనితో సమానమైనటువంటి దుష్పరిణామాలే మీకు కలగజేసే అవకాశం ఉంది. భాగ్యంలో ఎలాగూ లేదు. కాకపోతే ఈ విధమైనటువంటి ఫలితాలుగా మనం చెప్పుకున్నట్టయితే గురువు కానీ కేతువు కానీ శని కానీ రాహు కానీ అనుకూలం లేదు. ఇంకా తక్కువ కాలంలోని రాశి నుంచి రాశికి మారేటటువంటి గ్రహాల యొక్క ప్రభావం ఒక నెలలో బాగుంటుంది, ఒక నెల బాగుండకపోవచ్చు. అందులో మళ్ళీ వక్రగతులు వచ్చినప్పుడు మరి వేరే రకంగా ఉంటూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మొత్తం మీద ఈ karkataka rashi వారికి జరుగుతున్నది. అయితే దీని గురించి ఏం కంగారు పడక్కర్లేదండి. ఇది కేవలం గోచార ఫలితం మాత్రమే. జాతక ఫలితాలు కూడా రాయించుకొని నిష్ణాతులైన వారి చేత, మీకు దొరకకపోతే మా దగ్గర కూడా సౌలభ్యం ఉన్నది, తప్పకుండా రాస్తాము, చూసుకోండి. అక్కడ కూడా బాగలేకపోతే తీవ్రత ఎక్కువగా ఉంటుంది. అప్పుడు మాత్రం ఖచ్చితంగా కొంచెం రెమెడీ కొంచెం ఎక్కువ చేసుకోవాల్సి ఉంటుంది. అది కూడా మీరు భయభ్రాంతులు చేసేసి ఏదో దొరికారు కదా అని చెప్పేసి వాళ్ళని పిండేసే అంతగా ఏం ఉండదు. చాలా సులువైన మార్గాలు మనకి పెద్దలు మనకి ప్రతిపాదన చేశారు, పరిష్కారాలు అవి కూడా మేము తెలియజేస్తాం, అవి కూడా చేసుకోవచ్చు మీరు, వాటి నుంచి కూడా మీరు బయటపడచ్చు. శుభం. మీనరాశి వారికి విశ్వావసునామ సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఈ మీనరాశి కిందకి ఏ ఏ నక్షత్రాల వారు చెందుతారు అనేటువంటి చూసుకున్నట్టయితే పూర్వాభాద్ర నాలుగవ పాదము, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఈ తొమ్మిది పాదాలు ఈ మూడు నక్షత్రాలు కలిపి మీనరాశికి చెందినవారు అవుతారు. ఇక్కడ వీరికి ఆదాయ వ్యయాలు చూసుకున్నట్టయితే ఆదాయం ఐదు, వ్యయం కూడా ఐదే ఉంది. అంచేత పెద్ద సమస్య అంటే మనం ధనరీత్యా తీసుకున్నా సరే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఇక్కడ ఇది ఆరోగ్యానికి సంబంధించిందని చెప్పేసి ఒక శాస్త్రవచనం ఉన్నది, అది కూడా చెప్పడం జరిగింది. ఆ విధంగా తీసుకున్నా కూడా ఇక్కడ మనకి ఆరోగ్య విషయంలోన అది ఆదాయము వ్యయం కూడా సమానంగా ఉండడం ద్వారా మనకి పెద్ద సమస్య ఏమి కాదు. కాకపోతే గౌరవము మూడు, అగౌరవం ఒకటి, అంచేత ఇది కూడా పర్వాలేదు. ఈ విధంగా రెండు చక్కగానే ఉన్నట్టుగానే మనం భావించుకోవాలి. కాకపోతే ఈ రాసుల ద్వారా వచ్చేటటువంటి గోచ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది చూసుకున్నట్టయితే మీన రాశి వారికి జన్మంలోనే వీరు కూడా ఏలినాటి శని కిందకే వస్తారు. శని ప్రవేశం జరుగుతున్నది. ఎప్పుడంటే శని భగవానుడు పదిహేడవ తారీఖు ఏప్రిల్ నెల అంతా కూడా, అంటే నెల అంతా కాదు, పదిహేడవ తారీఖు వరకు వ్యయంలో ఉన్నారు. అక్కడ నుంచి ఆయన రుజుమార్గంలో ప్రయ పయనించి మీనంలో సంచారం చేస్తూ ఉన్నారు. అందుచేత ఏలినాటి శని ప్రభావం ఇక్కడ ఏళ్ళలోనూ ఉన్న అదే ప్రభావం, ఏలినాటి శని ప్రభావమే జన్మంలోకి వచ్చిన అదే ప్రభావం. తద్వారా బాగా బద్ధకము, ఏ పని చెయ్యాలన్నా కూడా హుషారు లేకపోవటము, ప్రయత్నం చేసినా ఏ పని ముందుకు వెళ్ళకపోవటము, అలాగే ఆలోచన ధోరణిలో మార్పులు, అంటే కొంచెం నెగిటివ్ థాట్స్ ఎక్కువ వచ్చే అవకాశం, అంటే వ్యతిరేక భావాలు అవి, అలాగే ప్రవర్తనలో తేడా, ఇటువంటివన్నీ కూడా కొంచెం అనారోగ్య సమస్యలు, ఇవన్నీ కూడా బాగా ప్రకోపించేటటువంటి కాలంగా మనం చెప్పుకోవాలి శని భగవాను గురించి. కాకపోతే రాహుగ్రహం కూడా మీన రాశిలో జన్మంలోనే ఉన్నది. ఇక్కడ ఎంతవరకు అంటే రాహువు పదహారవ తారీఖు మే నెల వరకు అక్కడ ఉంటారు. ఆ తదుపరి వ్యయ స్థానంలోకి వస్తూ ఉన్నారు. అంటే ఆయన ఎప్పుడూ కూడా వక్రగతిలోనే సంచారం చేస్తూ ఉంటారు కాబట్టి మీనంలోంచి కుంభంలోకి వెనక్కి వచ్చాడు అనమాట. ఆయన అక్కడ సంవత్సరం పాటు ఉంటారు, సంవత్సరంన్నర పాటు ఉంటారు. ఇక్కడ మొత్తం మీద రాహు కూడా జన్మంలోనూ వ్యయంలోను, శని కూడా జన్మంలోను వ్యయంలోను. ఈ విధమైన పరిస్థితి ద్వారా ఇక్కడ మీకు శని వలన కానీ రాహు వలన కానీ ఏ విధమైనటువంటి శుభ ఫలితములు కలుగనేరవు. అందుచేత ఇక్కడ వ్యయంలో ఉన్నప్పుడు డబ్బు ఖర్చు అవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక జన్మంలో ఉన్నప్పుడు గాయాలు అవటము, ఇలాగే ఈ రాహు వల్ల దోమలు, బల్లులు, తేళ్లు, జెర్రులు ఇట్లాంటి వల్ల కూడా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఆలోచన ధోరణి బాగుండదు. కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలన్నీ కూడా విజృంభించే అవకాశం రాహు వల్ల కలుగుతూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ జరుగుతూ ఉన్నాయి శని రాహుల వల్ల. ఇకపోతే తృతీయంలో గురువు యొక్క సంచారం ఒక నెల అంటే ఐదో తారీఖు ఐదో నెల ఎనిమిదో తారీఖు వరకు, అంటే ఒక ఒక నెల ఎనిమిది రోజుల పాటు తృతీయంలో సంచారం. ఆ మూడు ఆ తృతీయంలో సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు. తదుపరి చతుర్థమైనటువంటి మిథునంలో ప్రవేశిస్తూ ఉన్నారు. అక్కడ కూడా ఏ విధమైనటువంటి శుభ ఫలిత ఫలితములను ఇవ్వజాలరు. గురు ప్రభావం కూడా ఏమీ అనుకూలమైన పరిస్థితి లేదు. ఇకపోతే కేతువు సప్తమంలో అంటే కన్యలో కొద్ది రోజుల పాటు, అంటే పదహారో తారీఖు ఐదో నెల, అంటే ఇంచుమించుగా నెలన్నర ఇక్కడ సంచారం చేస్తూ ఉన్నారు సప్తమ స్థానంలో. అక్కడ మీకు భార్యాభర్తల మధ్యన ఒక జాయింట్ వ్యాపారమో వ్యవసాయమో లేకపోతే ఏదో వృత్తిలో జాయింట్గా చేసేటటువంటి వారి మధ్యన కూడా అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే తదుపరి సహజంగానే వక్రగతి కాబట్టి కేతువుది కూడా ఆయన ఆరో స్థానంలో ప్రవేశిస్తూ ఉన్నారు. షట్ షష్టమ స్థానంలో ప్రవేశించిన తర్వాత ఆయన మాత్రం సంవత్సరం అంతా అక్కడే ఉంటారు. ఆ నెల పదిహేను రోజులు వదిలేస్తే మీకు పది నెలల పదిహేను రోజుల పాటు మీకు అనుకూలమైనటువంటి ఫలితాలే మనకి కేతు అనుకూలమైన ఫలితాలు ఇస్తాడు. తద్వారా ఏంటంటే అప్పులు పుట్టటమని, అలాగే శత్రువులు మిత్రులుగా మారటం అని, ఈ విధమైనటువంటి మంచి ఇదే ఇల్లు కొనుక్కోవటానికో, గృహ ప్రవే గృహానికి కొనుక్కోవటానికో, లేకపోతే వైద్య నిమిత్తమో, లేకపోతే పిల్లల అబ్రాడ్ అంటే విదేశీ యానం కోసమో, ఇదేనుకో మీరు మొత్తం మీద గట్టిగానే ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నం నెరవేరుతుంది, మీకు అప్పు పుడుతుంది, ఆ డబ్బు కూడా సద్వినియోగం అవుతుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కేతు వల్ల కలుగుతూ ఉన్నాయి. లేదు మీరు ఎవరికైనా అప్పు బాకీ ఉన్నారు, ఎప్పటి నుంచో తీర్చాలేకపోతున్నారు, వడ్డీ మాత్రం కట్టుకుంటూ ఉన్నారు, అది తలకు మించిన భారం అవుతూనే ఉంది. ఈ సందర్భంలో ఆరో స్థానంలో కేతు సంచారం చేస్తున్నారు. కేతు ఆరో సంచారం చేస్తున్నారు కాబట్టి ఈ మీనరాశి వారు వారి అప్పు తీర్చేసి అమ్మయ్య తలనొప్పి వదిలిందిరా అనుకుని హాయిగా ఊపిరి పీల్చుకునేటువంటి పరిస్థితులన్నీ కూడా కేతు ప్రభావం వల్ల ఏర్పడే అవకాశం ఉంది. అయితే ఇక్కడ మీకు కేతువు తప్పితే శని కానీ రాహువు కానీ గురువు కానీ యోగించటం లేదు. చాలా గ్రహాలన్నీ కూడా ప్రతికూలంగానే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ చిన్న గ్రహాలు అనేవి మనకు తెలుస్తున్నదే కదండి. మొత్తం మీద గోచారంలో ఎక్కువ రాసుల్లో శుభ ఫలితాలు ఇచ్చేటువంటి గ్రహం పది రాసుల్లో శుభగ్రహాలు ఇచ్చే ఫలితం ఒక్క గ్రహం శుక్రుడు. అలాగే ఏడు రాసుల్లో శుభ ఫలితాలు ఇచ్చేటటువంటి గ్రహం బుధుడు. మిగతా గ్రహాలన్నీ కూడా మూడు స్థానాలు అట్లా ఉంటాయి, నాలుగు స్థానాలు, ఇంతకు మించి ఇచ్చేటట్టు ఏం లేవు. కాబట్టి ఇది కేవలం గోచారం, ఇది మీ వ్యక్తిగతం కాదు, రాశిగతమైనటువంటిదే. కాబట్టి దీన్ని చూసి మీరు కంగారు పడాల్సిన పని లేదండి. మీ వ్యక్తిగత జాతకాన్ని మా చేత రాయించుకోవచ్చు, లేదా నిష్ణాతులైన వారు ఎవరి చేతన రాయించుకోండి. దానికి మీ గోచార ఫలితాన్ని సమన్వయం చేసుకుని చూసుకోండి, అప్పుడు మంచి రిజల్ట్స్ వస్తాయి. మిమ్మల్ని భయభ్రాంతులు చేయటం కానీ లేదా అతిశయోక్తులు చెప్పి మిమ్మల్ని ఉత్సాహపరి చేయటం ఏముండదు, జరిగేది ఏముండదు. రేపు ఎవరో కోట్లు వచ్చేస్తాయి మీకు, ఏదో అమ్మాయి వస్తుంది, మీకు వినడానికి బాగానే ఉంటుంది, అక్కడ ఏం జరగదు. రెండు సార్లు చెప్తాను, మీరు సంతోషపడతారు. మూడోసారి ఇది ఇంతలే జరగని వ్యవహారం, ఇది పిచ్చి మాటలని మీరే తీసి పారేస్తూ ఉంటారు. ఈ విధమైన పరిణామాలన్నీ జరుగుతుంటాయి. అందుచేత శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు చెప్తాం, దానికి మించి ఒక్క మాట కూడా ఎక్స్ట్రా చెప్పడం జరగదు. ఇది మీరు దీనికి నచ్చితే మీరు మా ఛానల్ మీరు లైక్ చేయొచ్చు, లేకపోతే వదిలేయచ్చు. దీని గురించి ఏదో మమ్మల్ని మీరు అసలు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ నొక్కండి, ఇవేమీ మేము చెప్పమండి. సబ్జెక్ట్ నచ్చితే చేస్తారు, లేకపోతే మానేస్తారు. యథార్థం తీసుకురావాలి అనే ఉద్దేశంతో పెట్టబడినటువంటిదే ఈ ఛానల్. కాబట్టి మీరు ఈ మూడు గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి కాబట్టి, అందులో శని మీకు ఏళ్ళనాటి శని కాబట్టి శనికి మీ ఆర్థిక స్తోమతను బట్టి జపశాంతి చేయించుకోవటం మంచిది. ఇలాగే రాహు కేతువులు కూడా ఏదో సంథింగ్ దానాలు ఇవ్వటమో, లేకపోతే నలభై రోజుల పాటు నవగ్రహాల చుట్టూ తిరగటమో ఏదైనా చేసినట్టయితే మీకు అనుకూలమైన పరిస్థితులు వస్తాయి. అలాగే గురు గురువుకు సంబంధించినటువంటి గురు శనగలు, కేతుకు సంబంధించినటువంటి ఉలవలు, రాహుకు సంబంధించినటువంటి మనకి ఇప్పుడు కేతువు అనుకూలంగానే ఉన్నాడు కాబట్టి అవసరం ఏమి లేదు. రాహుకు సంబంధించి మినువులు, నువ్వులు దానం చేయడము ఏదో చేసినట్టయితే మీకు కొంత సుపరిణామాలు ఉంటాయి. అలాగే రేపు ఆరో తారీఖున వచ్చేటటువంటి శ్రీరామనవమికి మీరు ఆ శ్రీరామనవమి కళ్యాణం చూడండి, తీర్థప్రసాదాలు స్వీకరించండి, అక్షతలు కూడా శిరస్సును ధరించండి, శుభం జరుగుతుంది. అలాగే ప్రతి నెలలోనూ వచ్చేటటువంటి సంకటహర చతుర్థి ఉంది కదండి, అది కూడా మీ మీ యొక్క కష్టాన్ని తప్పకుండా తొలగిస్తుంది. అది మనస్ఫూర్తిగా నమ్ముకొని అది కూడా చేసుకోండి, మీకు సకల శుభాలు కలుగుతాయి. శుభం.